నమస్తే, welcome to our channel Manasa Devi marriage bureau. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి మౌనిక గారు 1995లో జన్మించారు. 1వ నెల 7వ తారీఖు జన్మించారు. మౌనిక గారి హైట్ వచ్చేసి 5.1 అండి. బీటెక్ చదువుకుంది అమ్మాయి. సో అమ్మాయి జాబ్ చేస్తుంది, సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ చేస్తుందంటే అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. అమ్మాయి శాలరీ వచ్చేసి 1 lakh అండి. మంత్లీ ఇన్కమ్ 1 లక్ష రూపాయలు సంపాదిస్తుంది. కులం వచ్చేసి మాదిగ హిందూస్ అండి, వీళ్ళు మాదిగ హిందూస్. సో ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, అన్నయ్యలకు పెళ్ళిళ్ళు అయిపోయాయండి. సో వీళ్ళందరూ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ హైదరాబాద్లో. ఎస్సీ మాదిగలో హిందూస్ ఎవరైనా ఉంటే మౌనిక ప్రొఫైల్ ఏమైనా నచ్చినట్టయితే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే మౌనిక బయోడేటా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒకవేళ వీళ్ళ రిక్వైర్మెంట్స్కి మీ రిక్వైర్మెంట్స్కి మ్యాచ్ అయినప్పుడు మాత్రమే ఫ్రీగా సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ ఈ ప్రొఫైల్ మీకు మ్యాచ్ అవ్వనప్పుడు మీరు ఊరికే ఫోన్ చేసి టైం పాస్ చేయకండి. మీరు వేరేగా సపరేట్గా రిజిస్టర్ చేసుకుంటే మీకు సంబంధాలు ఆఫ్లైన్లోనే చూస్తాం. అలా యూట్యూబ్లో చెప్పడం కాకుండా ఆఫ్లైన్లో కూడా చూడడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి పల్లవి గారు. పల్లవి 1990లో జన్మించింది. 1990లో జన్మించింది. 4వ నెల 3వ తారీఖు జన్మించింది. వీళ్ళ కులం వచ్చేసి రెడ్డీస్ అండి. అమ్మాయికి కూడా విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు. ఉండేది మచిలీపట్నంలో ఉంటారు. వీళ్ళది ఆంధ్ర మచిలీపట్నంలో ఉంటారు. ఫ్యామిలీ మొత్తము మచిలీపట్నంలో ఉంటారు. అమ్మాయి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి ఒక అన్నయ్య, పెళ్ళి అయిపోయింది. సో ఈ అమ్మాయికి కూడా పెళ్ళి అయిపోయింది, విడాకులు కూడా అయిపోయింది. సో అమ్మాయికి అబ్బాయికి పడక విడాకులు అయిపోయింది. ఎవరైనా డైవర్స్ అయిపోయిన వాళ్ళు 1985 నుండి స్టార్ట్ అయిన డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే, వీళ్ళ క్యాస్ట్ ఉండి ఉంటే, హైదరాబాద్లో జాబ్ చేస్తున్న వారుడైతే, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే మాకు ఖచ్చితంగా కాల్ చేయండి. పల్లవి ప్రొఫైల్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. లేదు ఇన్కేస్ ఈ పల్లవి ప్రొఫైల్ మీకు మ్యాచ్ అవ్వలేదంటే మీరు సెపరేట్గా రిజిస్టర్ చేసుకుంటే ఆఫ్లైన్లో సంబంధం చూడబడును. సో మన మానస దేవి మ్యారేజ్ బ్యూరోలో అన్ని కులాల వారికి, అన్ని ఏజ్ల వారికి సంబంధాలు చూడబడును. సో మా ఛానల్ గురించి ఇంకేమైనా తెలుసుకోవాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి. మన ఛానల్, మన మ్యారేజ్ బ్యూరో వచ్చేసి ఒకటి కూకట్పల్లిలో ఉంటుంది, ఒకటి బంజారా హిల్స్లో ఉంటుంది. రెండు బ్రాంచెస్ ఉంటాయి. సో మీరు హ్యాపీగా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా సంబంధాలు సెట్ చేసే బాధ్యత మాది. సో మ్యాక్సిమం అయితే మేము ఫ్రీ సర్వీస్ ఇవ్వమండి. ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోవాలి అనుకుంటున్నారు మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. సో రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.